Praise the lord. బుధవారము అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదహారవ వచనం. ఫలము వైపు చూడండి. ఒక ప్రఖ్యాత వాస్తవికత ప్రదర్శనలో నలుగురు ప్రముఖ న్యాయమూర్తులు బెంచ్ ఒకే వ్యక్తి అని చెప్పుకునే ముగ్గురు వ్యక్తులను ప్రశ్నలు అడుగుతుంది. అయితే అందులో ఇద్దరు మోసగాళ్లు. అయితే అసలు వ్యక్తిని గుర్తించడం బెంచ్ పై ఆధారపడి ఉంటుంది. ఒక సమావేశంలో ప్రముఖ క్రిస్మస్ పాట అయిన Rudolph the Red Nosed Reindeer ను ఎవరు రచించారో న్యాయమూర్తులు ప్రయత్నించారు. వారు మంచి ప్రశ్నలు వేసేటప్పుడు కూడా ఎవరు ఎవరనేది గుర్తించడం ఎంత కష్టమో తెలుసుకున్నారు. మోసగాళ్లు సత్యాన్ని దాచారు. ఇది దూరదర్శన్లో వినోదభరితంగా మారింది. తప్పుడు బోధకుల విషయానికి వస్తే ఎవరు ఎవరనేది గుర్తించడం దూరదర్శన్ చిలిపి కార్యక్రమాలకు చాలా దూరంగా ఉంటుంది. అయితే ఇది సమానమైన సవాలుగా ఉంటుంది మరియు ఎల్లప్పుడూ చాలా ముఖ్యమైనది. క్రూరమైన తోడేళ్లు తరచుగా గొర్రెవన్నె దుస్తులతో మన వద్దకు వస్తుంటాయి మరియు మనలో ఉన్న జ్ఞానులను కూడా జాగ్రత్తగా ఉండమని యేసు హెచ్చరించారు. దీనికి ఉత్తమ పరీక్ష ఏమిటంటే మంచి ప్రశ్నలు వేయడం కాదు, అయితే మంచిగా చూసే కళ్ళు కలిగి ఉండడం. వారి ఫలాలను, గుణ లక్షణాలను చూడండి, తద్వారా మీరు వారిని గుర్తించగలరు. మంచి మరియు చెడు ఫలాలను చూడడంలో లేఖనాలు మనకు సహాయం చేస్తాయి. మంచి ఫలాలు అనేవి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము మరియు ఆశా నిగ్రహము. తోడేళ్లు మోసపూరితంగా ఆడతాయి కాబట్టి మనం చాలా శ్రద్ధ వహించాలి. అయితే ఆత్మతో నిండిన విశ్వాసులంగా మనం కృప మరియు సత్యం గల నిజమైన మంచి కాపరిని సేవిస్తాము. మీరు గొర్రెవన్న దుస్తులలో ఉన్న తోడేళ్లును ఎప్పుడు కలుసుకున్నారు? ఆలోచన చేయండి. ప్రార్థన. నా మంచి కాపరి అయిన యేసు, మంచి ఫలాలను చూడడానికి, వినడానికి నా మనోనేత్రాలు తెరవమని, చెవులు తెరవమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.